ఈ రోజు రాయదుర్గం పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మార్కెట్ యార్డు ఆవరణంలో ఆఫీసు సిబ్బందితో పాటు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉండాల హనుమంతరెడ్డి చెట్లు నాటడం జరిగింది. అలాగే ఈ సందర్భంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛమైన పర్యావరణ కోసం కృషి చేయాలని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. రాయదుర్గం పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం.
శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
మొక్కలు నాటండి. ఓకేనా? ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ప్రతి మూడవ శనివారం రోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మార్కెట్ యార్డ్లో ఈరోజు ఆఫీస్ సిబ్బందితో అందరితో కలిసి ఈరోజు చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కలల కన్నా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకి భాగంగా ప్రతి ఒక్కరూ చెట్లు నాటి ఇది స్వచ్ఛాంధ్రగా మార్చాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
పరిశుభ్రత కొరకు.